అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్లేషణ అంశము ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ఈ నెలాఖరులో ప్రారంభం కాబోతున్నాయి. అలాగే పార్లమెంట్లో కూడా మనకు పూర్తికాలం బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. పార్లమెంట్లో బడ్జెట్ పెట్టిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ప్రతిపాదనలు కానీ రూపొందించడం కానీ ఉంటుందన్నట్టుగా మన సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. మరి ఈ ఈ రెండు బడ్జెట్లలో ప్రధానంగా మనము పార్లమెంటు బడ్జెట్ ఏ రకంగా ఉండబోతుంది, పార్లమెంటు బడ్జెట్ కంటే ముందు ముఖ్యంగా రెండు టర్మ్లు కూడా భారతీయ జనతా పార్టీ స్వతహాగా మెజారిటీ ఉన్నటువంటి ఉన్నప్పటికీ అలయన్స్తో ఉన్న స్వతహాగా మెజారిటీ ఉండి వాళ్ళ బడ్జెట్ బడ్జెట్ ప్రతిపాదనలు అన్నీ కూడా వాళ్ళ కనుసన్నల్లోనే జరిగాయి అధిష్టానము. మరి ఇప్పుడు మిశ్రమ అనేక పార్టీల అలయన్స్తో అలయన్స్ కాంబినేషన్లో మరి U P A N D A three third Modi సర్కార్ మూడో టర్మ్ అది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము, మరి అందరు అంచనాలు కూడా ప్రధానంగా మోడీ ప్రభుత్వము బడ్జెట్ ప్రతిపాదనల మీద బడ్జెట్ ప్రవేశం ఏ రకంగా ఉంటుంది అనే దాని మీద కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మరి పార్లమెంట్ నేపథ్యాన్ని అలా పక్కన పెడితే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలాఖరులో బడ్జెట్ చేపట్టే ముందే ఒక పక్క శాసన మండలిని కూడా కైవసం చేసుకున్న దిశగా రేవంత్ రెడ్డి సర్కారు అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతుంది. అదే రకంగా ఇప్పటికీ మనకు అనేక మంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరడము, మరి దాంతోపాటు మనకు నిన్న కూడా ప్రకాష్ గౌడ్ గారు కాంగ్రెస్ కండువా కప్పుకోవడము, ఇలా ఇత్యాది అనేక అంశాలు కూడా ఈ బడ్జెట్ కంటే ముందే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ నుండి ఇక్కడ షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్లోకి. ప్రధానంగా ఇంత వేగంగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేలను ఇక్కడ కాండువాలు కప్పడంలో ఒక అంతరార్థం ఏముంటుందంటే ప్రధానంగా ఈ ఎమ్మెల్యేలు అటు బీజేపీ వైపు పోకుండా కూడా కట్టడి చేసిన వాళ్ళం అవుతామన్న ఒక ఉద్దేశంతో కానీ ఆలోచనతో కానీ వాళ్ళు అందరికీ స్వాగతిస్తున్నారు. ఆసక్తి, అవసరాలు, వాళ్ళ వాళ్ళ వ్యూహ ప్రతివ్యూహాల ప్రకారంగా పార్టీలు మారుతున్నటువంటి జంపు జిలానీలు ఇది సర్వసాధారణంగా ఆనవాయితీ వస్తున్న పరంపర. బీఆర్ఎస్ ప్రారంభించిన ఆనవాయితీనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ఆనవాయితీనే ఇప్పుడు మొదలుపెట్టింది. కాబట్టి దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, లేదనుకుంటే ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ కూడా దానికి ఒక స్లోగన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలుస్తామంటే మేము ఎలా ఊరుకుంటాము అనేది ఒక నినాదం. వాళ్ళు కూడా ఒక షో చేస్తూ ఆ ఎజెండాని, ఆ మాటలను షో చేస్తూ ఈ వాళ్ళు కూడా ఎమ్మెల్యేలను స్వాగతిస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరుతున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అందరి నియోజకవర్గాలలో కూడా దిగువ శ్రేణి నాయకులు కానీ, లేదా నియోజకవర్గంలో పట్టా ఉన్న నాయకులు కానీ చాలా మటుకి అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. మరి దాన్ని రేవంత్ రెడ్డి సర్కారు కానీ, రేవంత్ రెడ్డి కానీ అందరినీ బుజ్జగించడము, ఏదో ఒక వాళ్ళనైతే ఇప్పటికైతే బుజ్జగించడాలు జరుగుతున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అదే రకంగా ఈ బడ్జెట్ సమావేశాల కంటే ముందు అనేక ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్స్ కానీ సమావేశాలను కానీ మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వము కృత నిశ్చయంతో ఏముందంటే ప్రభుత్వ వనరులను పెంచుకోవడం. ప్రభుత్వానికి వనరులు పెరగాలంటే రెండే రెండు మూడు మార్గాలు తప్ప వేరే మార్గాలు ఉండవు. ఒకటి మద్యం మీద, రెండోది రెవెన్యూ మీద. ఈ రెండు మార్గాల ద్వారానే కాకుండా ఇంకా ఇతరాది మార్గాలు ఏమైనా ఉంటాయా అనేది వాళ్ళు జిఎస్టీ అది కూడా ఒక మార్గమే. కంట్రోల్ కంట్రోల్లో పోయి మళ్ళీ రీఫండ్ అవుతుంది. ఆ జిఎస్టీ మీద కూడా పూర్తి నియంత్రణ పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించడం. అంటే ముఖ్యంగా ఈ యొక్క ఇవన్నీ కూడా బడ్జెట్ కంటే ముందు చర్చనీయాంశాలు ఏవైతే అవుతున్నాయో ఇవన్నీ కూడా ముఖ్యంగా బడ్జెట్లో దీని మీద ఫోకస్ చేస్తూ బడ్జెట్ రూపొందించే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అదే రకంగా సంక్షేమ పథకాల విషయానికి వచ్చేసరికి మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక ఆరు గ్యారంటీ అమలు అమలు తీరు మీద, లేదా ఇప్పుడు రైతు బంధు ఆగస్టు పదిహేనవ తారీఖున రుణమాఫీ మీద ప్రత్యేకంగా చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో, మండలి స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రైతు బంధు, రైతు ఆసరా ఇలాంటివి ఎలా ఇస్తే బాగుంటుందనేది సమీక్షలు కూడా నిర్వహిస్తున్న సందర్భంగా మనకు ఈ ఇలాంటి అంశాలు కూడా అసెంబ్లీలో చర్చించే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు నిరుద్యోగ సమస్య, ఈ మధ్యలో హైలీ ఫోకస్ అయినటువంటి అనేక సమస్యలలో ఈ నిరుద్యోగ సమస్య కూడా జాబ్ క్యాలెండర్స్ ప్రభుత్వం విడుదల చేసిన దీని మీద కూడా చాలా చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయి. మరి అదే రకంగా ఈ ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కాబోతున్న పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మరి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ సర్కార్ అవినీతి మీద, అవినీతి మూలాల మీద, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ మీద కానీ, లేదా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కానీ, ఇతరాతి అనేక అవినీతి కుంభకోణాలు ఏవైతే ఆరోపించుకుంటూ వచ్చారో వరుసగా కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ని టార్గెట్ చేసి ఆ అంశాలను భారతీయ జనతా పార్టీ లేవనెత్తే అవకాశాలు కూడా ఒక పక్క ఉంటాయి మనకు. ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు అవుతాయి. ఈ ఈ వీడియో నేను ఇంతవరకే ముగించేసి మన తర్వాత వీడియోలో నేను మీకు ఈ రైతు బంధు అంశం మీద మాట్లాడతాను. చూడండి, చూస్తూనే ఉండండి. చూసి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.